నమస్కారం అండి. ఈరోజు మనం మిథున లగ్న జాతకుల గురించి తెలుసుకుందాం. సో ముందుగా మనం మిధున లగ్న ఆధిపత్యాల గురించి తెలుసుకుందాం. సో ఇక్కడ వచ్చేసి రెండు గృహాలు ఉంటాయి. మిథున మిథున లగ్నం బుధుడు. సో మిథున లగ్నానికి ద్వితీయాధిపతి చంద్రుడు, తృతీయాధిపతి సూర్యుడు. అలాగే లగ్న చతుర్థాధిపతి రెండు బుధుడయ్యాడు. అలాగే పంచమాధిపతి శుక్రుడు, షష్టాధిపతి కుజుడు, సప్తమాధిపతి గురుడు. ఇలా చూసుకోవాలండి. సప్తమాధిపతి ఏ లగ్నానికైనా సరే ఆపోజిట్లో సప్తమాధిపతి అవుతాడు. అలాగే అష్టమా అష్టమ నవమాధిపతి రెండు శని గృహాలు. అలాగే దశమాధిపతి గురుడయ్యాడు, ఏకాదశపతి కుజుడు, వ్యయాధిపతి శుక్రుడు. అయితే ఈ లగ్నానికి ఈ లగ్న జాతకుల వారికి శుక్రుడు శుభుడు అయ్యాడు. పంచమ వ్యయాధిపతి అవడం వల్ల శుక్రుడు శుభుడు అయ్యాడు. అలాగే కుజుడు గురువు తృతీయాధిపతి సూర్యుడు. అలాగే గురుడు వచ్చేసి మనకి సప్తమ దశమాధిపతి అవ్వడం వల్ల గురుడు పాపి అయ్యాడు. అలాగే కుజుడు షష్ఠ ఏకాదశపతి లాభాధిపతి అవ్వడం వల్ల కుజుడు పాపులు అయ్యాడు. శని గురులు గురుల సంబంధము శుభ ఫలితాన్ని ఇవ్వదు. అలాగే శని అష్టమ భాగ్యాధిపతులు కలిగి స్వతంత్రంగా మారకుడు కాడు. అలాగే కుజుడు మారకులు అని మనం గుర్తించాలి. అలాగే నైసర్గిక పాపి అయిన శని అష్టమాధిపత్యం భాగాధిపత్యం పొంది పూర్ణ పాపి అవుతాడు. అష్టమాధిపత్యం భాగ్యాధిపత్యం, సో ఇలా పూర్ణ పాపి అయినాడు. ఈ శని కోణంలో చాలా అవయోగాన్ని ఇస్తాడు. ఈ లగ్నం వారికి కేంద్రాధిపతుల సంబంధం అంటే ఒకటి, నాలుగు, ఏడు, పది వీళ్ళ కేంద్రాధిపతుల సంబంధం కూడా మంచిదే. అయితే లగ్న చతుర్థాధిపత్యం చే బుధునికి, అలాగే సప్తమ దశమాధిపత్యం రాజ్యాధిపత్యం కూడా అంటామండి మనం. సో రాజ్యాధిపత్యం చే గురుని కూడా ఉభయ కేంద్రాధిపత్యం దోషం కలిగిందని మనం గుర్తించాలి. అంటే రెండు రెండు grahalu రెండిల్లులు చూడండి. బుధుడుకి ఇది ఇది లగ్న చతుర్థం, అలాగే గురుడికి సప్తమ దశము. ఈ ఉభయ కేంద్రాధిపత్యం చే వీళ్ళకి ఉభయ కేంద్రాధిపత్య దోషం కలిగిందని మనం గుర్తించాలి. కనుక వీరిద్దరూ పాపులే, అంటే బుధుడు ఇంకా గురుడు అని మనం గ్రహించాలి. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏమిటంటే బుధుని కంటే కేంద్రాధిపత్య దోషం గురునికి ఎక్కువ. ఎందుకంటే సప్తమం కదండి, దీనికి ఎక్కువ దోషం ఉంటుంది కనుక సెవెంత్ అండ్ టెన్త్ హౌస్ వల్ల ఎక్కువ కేంద్రాధిపత్య దోషం బుధుని కంటే గురుడికి ఎక్కువగా ఉంటుంది. కనుక వీరు కేంద్రాల్లో అవయోగ కారకులు, కోణాల్లో ఉంటే మరింత అవయోగము ఉంటుందని మనం గ్రహించాలి. మరి బుధ గురువులు ఏ స్థానాల్లో ఉంటే మనకి యోగిస్తారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనకి ఉభయ కేంద్రాధిపత్యం చే వీరిద్దరికి ఉభయ కేంద్రాధిపత్య దోషం కలిగింది కనుక మరి ఏ స్థానాల్లో ఉంటే వీరు యోగిస్తారు? మీ జాతకంలో ఈ గురబుధులు ఈ మిధున లగ్న జాతకుల వారికి ఈ బుధ గురువులు ఏ స్థానాల్లో ఉంటే యోగిస్తారో ఇప్పుడు మనం చూద్దాం. ఈ బుధ గురువులు రెండు grahalu మూడు, ఆరు, ఎనిమిది, పన్నెండు. ఇక్కడ మనం చూసినట్లయితే ఇవి దుస్థానాలండి. సో ఈ లగ్న జాతకులకి ఈ దుస్థానాల్లో ఉంటే బుధ గురువులు యోగిస్తారు. బుధుడు వచ్చేసి మూడు పన్నెండు స్థానాల్లో, అలాగే గురుడు వచ్చేసి ఆరు ఎనిమిది ఈ స్థానాల్లో ఈ లగ్న జాతకులకు మాత్రమే, మరి ఏ ఇతర జాతకుల వారికి కాదండి, ఈ లగ్న జాతకులకు మాత్రమే ఈ బుధ గురులు ఈ స్థానాల్లో ఉంటే బాగా యోగాన్ని ఇస్తారని మనం అర్థం చేసుకోవాలి. ఈ లగ్నానికి గురుడు అష్టమంలో ఉండి నీచంలో ఉన్నా సరే బాగా యోగిస్తాడని మనం అర్థం చేసుకోవాలి. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే బుధుడు ఇక్కడ తన స్వక్షేత్రమైన లగ్నంలో కానీ లేదా లాభంలో అంటే పదకొండవ స్థానంలో ఉన్నా కూడా యోగాన్ని ఇస్తాడని మనం అర్థం చేసుకోవాలి. అంటే కేంద్రాది కేంద్ర స్థానంలో కాకుండా మిగతా ఏ స్థానాల్లో ఈ స్థానాల్లో ఉండి మళ్ళీ లగ్నంలో కానీ లేదా పదకొండో స్థానంలో ఉన్న యోగిస్తాడని అర్థం చేసుకోవాలి. అలాగే గురుబుధులు ఇద్దరు మూడు ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఈ పాప స్థానాధిపతులతో కలిసి ఉంటే యోగం తగ్గిపోతుంది. పాప స్థానాధిపతులు అంటే తెలుసు కదండి, ఇవి పాప స్థానాలే కదండి. ఈ పాపస్థానాల్లో వీరు ఒక్కరే ఉండాలి కానీ, ఒక గ్రహమే ఉండాలి కానీ ఈ స్థానాధిపతులు ఉన్నారు కదా, సో ఈ స్థానాధిపతులతో కలిసి ఉంటే మాత్రం యోగం తగ్గిపోతుంది అని అర్థం చేసుకోవాలి. స్వక్షేత్రాల్లో ఆరు ఎనిమిది అధిపతులతో ఉంటే రాజయోగం కలుగుతుంది. ఒకవేళ గురుబుధులు వారి స్వక్షేత్రాల్లో ఉండి ఆరు ఎనిమిది స్థానాధిపతులతో కలిసి ఉంటే అప్పుడు రాజయోగం కలుగుతుందని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు బుధుడు ఉన్నాడు, బుధుడు తన స్వక్షేత్రమైన ఇందులో కానీ లేదా కన్యలో కానీ ఉండి ఆరు ఎనిమిది అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నారు, ఇక్కడ కుజుడు ఉన్నారు, ఓకేనా. ఈ కుజుడు ఈ స్థానంలో ఉంటే బాగా రాజయోగం కలుగుతుందని అర్థం చేసుకోవాలి. ఒకవేళ కన్యారాశిలో కూడా బుధుడు తన స్వక్షేత్రంలో ఉండి ఎనిమిదో స్థానాధిపతి ఎవరు, ఇక్కడ ఎనిమిది కుజుడే అయ్యాడు. సో కుజుడు ఇక్కడ ఉండాలన్నమాట. ఈ తిను వెళ్ళి ఇక్కడ ఉండడం కాదు, అతనే వచ్చి కుజుడే వచ్చి ఇక్కడ ఉంటే అప్పుడు రాజయోగం కలుగుతుందని అర్థం చేసుకోవాలి. ఇక్కడ మనం చూసినట్లయితే పంచమ వ్యయాధిపతి అయిన శుక్రుడు ద్వితీయంలో కానీ లేదా కోణాల్లో అంటే ఒకటి ఐదు తొమ్మిది కోణాల్లో కానీ లేదా లాభంలో కానీ అంటే పదకొండవ స్థానంలో ఉన్నా కూడా బాగా యోగాన్ని ఇస్తాడని, అంటే ధనయోగం శుక్రుడు ఇస్తాడు. ఎలాగే ఎలాగో శుభుడే కాబట్టి శుక్రుడు అధిక ధనయోగం ఇస్తాడని అర్థం అన్నమాట. అయితే ఈ శుక్రుడు ఒకవేళ పాప స్థానాలు అంటే మూడు ఆరు ఎనిమిది పన్నెండు లేదా కేంద్రాల్లో కానీ పాపుల సంపర్కం కలిగితే అప్పుడు అవయోగం కలుగుతుంది. ఇలా పాపగ్రహ సంబంధం వల్ల బుధ, గురు, శుక్రులు అవయోగ కారకులు అవుతారు. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే షష్ఠ లాభాధిపతి అయిన కుజుడు కేంద్రాధిపతులతో కలిసి, అంటే కేంద్రాధిపతులు ఎవరు ఇక్కడ మనకి బుధుడు, గురుడు, వన్ ఫోర్ సెవెన్ టెన్ కదండి. సో ఒకటి నాలుగు ఏడు పది. సో ఈ కేంద్రాధిపతులతో కుజుడు కలిసి ఏకాదశ స్థానంలో అంటే పదకొండవ స్థానంలో ఉంటే బాగా యో యోగాన్ని ఇస్తాడు. సో ఈ విధంగా కుజుడు కేంద్ర కేంద్ర కోణాధిపతులతో పదకొండవ స్థానంలో ఉంటే, అలాగే కేంద్ర కోణ స్థానాల్లో ఉన్నా కూడా బాగా యోగాన్ని ఇస్తాడని అర్థం అన్నమాట. అలాగే ద్వితీయాధిపతి అయిన చంద్రుడు కేంద్ర కోణాల్లో ఉంటే, అంటే ఒకటి నాలుగు ఏడు పది కోణం అంటే ఒకటి ఐదు తొమ్మిది కేంద్ర కోణాల్లో ఉంటే యోగాన్ని ఇస్తాడు. పాప స్థానాలు అంటే మూడు ఆరు ఎనిమిది పన్నెండు లేదా రెండవ స్థానం, ఈ విధంగా మారక స్థానాలు రెండు ఏడు కదండి. ఆ విధంగా మారక స్థానాల్లో కానీ పాప స్థానాల్లో కానీ ఉంటే తృతీయ షష్ఠ అష్టమ వ్యయ స్థానంలో ఉన్న లేదా పాప స్థానాల్లో ఉంటే యోగం ఇవ్వడు. అలాగే ద్వితీయ నవమ లాభస్థానాల్లో ద్వితీయ నవమ లాభస్థానాల్లో ఉంటే రాజయోగం ఇస్తాడు చంద్రుడు. అలాగే తృతీయాధిపతి అయిన సూర్యుడు బుధునితో కలిసి తృతీయంలో బుధ దశ కాలమున శుభ ఫలితం కలుగుతుంది. ఇదండి మిథున లగ్న జాతకులకు కలిసి వచ్చే స్థానాధిపతులు స్థానాలు. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.